నమస్కారం అందరికీ. ఈ వీడియోను వినుతున్న ప్రతి సింహరాశివారు గమనించండి. జీవితంలో ఎంతటి అడ్డంకులు వచ్చినా, ఎంతటి కష్టాలు మన ముందుకు నిలబడ్డా, మన ధైర్యాన్ని, మన నమ్మకాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే మన రాశిని రక్షించే శక్తి సూర్యుని తేజం, మన అడుగులకు మార్గం చూపించే శక్తి శ్రీ హనుమాన్ స్వామి అనుగ్రహం. ఈ రోజు నుండి జీవితంలో వెలుగు మొదలవుతుంది. గతంలో అయిన బాధలు, నష్టం, వెతలన్నీ ముగిసిపోయి కొత్త శుభప్రారంభం ప్రారంభమవుతోంది. ఎవరూ గుర్తించని మీ కష్టం ఇప్పుడు ఫలితంగా మారబోతోంది. ఎవరూ అంగీకరించని మీ విలువ ఇప్పుడు గౌరవంగా మారబోతోంది. మీరు పడిపోయినా మళ్లీ లేవడానికి మీలోని శక్తి ఆగిపోలేదు. అది హనుమాన్ స్వామి ఇచ్చిన బలం. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే ఇవాళ మీకు వచ్చే సమాచారం మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగింది. హనుమంతుడి కృపతో రాబోయే రోజులు మీ జీవితంలో విజయాల ద్వారం తెరవబోతున్నాయి. వీడియో ప్రారంభించే ముందు కామెంట్లో భక్తితో ఒకసారి రాయండి, ఓం శ్రీ హనుమతే నమః లేదా ఓం జై శ్రీరామ్ జై హనుమాన్. మీరు కామెంట్ చేసే ఆ ఒక్క మంత్రం మనసులో భయం తొలగిస్తుంది, జీవితంలో విజయం తెస్తుంది, హనుమంతుడి ఆశీర్వాదాన్ని మీ కుటుంబానికి తీసుకువస్తుంది.
గత కొన్ని నెలలను చూసుకుంటే సింహరాశివారు అనుభవించిన కష్టాలు మాటల్లో చెప్పలేనివి. బయట ప్రపంచం ఎదుట చిరునవ్వుతో కనిపించినప్పటికీ లోపల మాత్రం ఎన్నో తుఫాన్లను తట్టుకొని నిలబడ్డారు. చేసిన కృషి ఫలితం రాకపోవడం, నమ్మినవారే దూరం కావడం, కుటుంబంలో అర్థంకాని బాధలు రావటం, ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీ ప్రతిభను తగ్గించి చూసే పరిస్థితులు రావటం, ఇవన్నీ మీ మనసును బలహీనపరిచినా వదిలేసే స్వభావం మీలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే మీరు దృఢంగా నిలబడగలరు. ఎంత కూలిపోయినా మళ్లీ లేచే శక్తి మీలో ఉంది. ఈ రాశిలో పుట్టినవారికి అడ్డంకులు కొత్తవి కావు. జీవితంలో విజయంను శ్రమలతోనే అందుకున్నవారు. గత రోజులలో శని, రాహు ప్రభావం కారణంగా ఎదురైన దురదృష్టకర పరిణామాలు, అపార్థాలు, అభద్రత భావం, నమ్మకం కోల్పోయిన క్షణాలు మీ మనసులో నిశ్శబ్ద దుఃఖాన్ని మిగిల్చినా ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఎవరూ కనీసం గుర్తించని మీ బాధను దేవుడు మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు. ఆ దేవుడిప్పుడు మీకు శుభ ఫలితాల రూపంలో సమాధానం ఇవ్వబోతున్నాడు. మీరు పోరాటం ఆపకపోవడమనేది మీకు అతిపెద్ద విజయం. మీరు ఎదుర్కొన్న తుఫాను మీను బలహీనపర్చలేదు, ఎదలడానికి సిద్ధం చేసింది. మీరు మౌనంగా చేసిన సహనం ఇప్పుడు మరల మీ విజయానికి మార్గం చూపబోతోంది. మీరు చూసిన రాత్రి నిశ్శబ్దం ఇప్పుడు ఉదయం ఆశల కాంతిలోకి మారబోతోంది. ఎవ్వరూ నమ్మనప్పటికీ మీరు మీను నమ్మారు. అదే మీ గొప్పతనం. గత అనుభవాలు ఒక పాఠమైతే ఇప్పటినుంచే ఆ పాఠం విజయమయ్యి మారబోతోంది.
సింహరాశి పుట్టినవారికి పాలక గ్రహం సూర్యుడు. ప్రపంచానికి వెలుగునిచ్చే శక్తి, ధైర్యానికి మరో పేరు, గౌరవానికి ప్రతీక. సూర్యుని అనుగ్రహం ఉన్నప్పుడు ఈ రాశివారు ఏ పని చేసినా అడ్డంకి అనే మాట ఉండదు. విజయమే చివరి లక్ష్యం. కాని గత రోజుల్లో సూర్యుడు బలహీనంగా ఉండడం వల్ల మీరు పొందాల్సిన గౌరవం తగ్గినట్టు అనిపించింది. ప్రతిభ ఉన్నా గుర్తింపు రాలేదు. మీ స్వరం వినిపించినప్పటికీ విలువ ఇవ్వలేదు. మీ నాయకత్వ గుణాలు తగ్గినట్లుగా ఇతరులు భావించినా మీలోని నిజమైన సామర్థ్యాన్ని ఎవరూ పూర్తిగా అంచనా వేయలేకపోయారు. అయితే ఇప్పుడు గ్రహస్థితి మీవైపు తిరగబోతోంది. సూర్యుడు శక్తిని పెంచుకుంటున్న సమయం చేరింది. ఈ మార్పు సింహరాశివారికి ఆత్మవిశ్వాసాన్ని మరింత బలంగా తెస్తుంది. మీరు నడిచే దారిలో చీకటి ఉండదు. ఎందుకంటే వెలుగు మీ వెనక కాదు, మీలోనే ఉంది. సూర్యుని ప్రభావం పెరిగే సమయమంటే శరీరంలో శక్తి పెరుగుతుంది, మాటలో ధైర్యం కనిపిస్తుంది, నిర్ణయాలపై స్పష్టత వస్తుంది, పనులు నిలిచిపోయిన చోటునుంచి ముందుకు సాగుతాయి. మీరు చేసిన పనిని ప్రపంచం గుర్తించడానికి సమయం వచ్చింది. కుటుంబంలో మీరు తిరిగి ప్రధాన స్తంభంలా నిలబడతారు. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీ నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. మీరు తీసే ప్రతి అడుగు మీ భవిష్యత్తుకు ఒక బలమైన పునాది అవుతుంది. ఎంతటి అడ్డంకులు ఉన్నా మీలోని సూర్యశక్తిను ఎవరూ ఆపలేరు. ఎందుకంటే సింహరాశివారికి నాయకత్వం సహజమైన వరం, దాన్ని ఎవరూ దూరం చేయలేరు. ఈ రెండు విషయాలు, గత అనుభవాలు, పాలకగ్రహ ప్రభావం, రెండూ ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. మీరు పడింది పడిపోవడానికి కాదు, ఎవగడానికి. మీరు నిశ్శబ్దంగా అనుభవించిన బాధ మీరెవరన్నది ప్రపంచానికి నిరూపించడానికి దేవుడిచ్చిన పరీక్ష మాత్రమే. మీరు ఆ పరీక్షలో ఓడిపోలేదు, గెలవడానికి ఇంకా ఆగి ఉన్నారు. ఇకనుంచి మీరు అడుగుచేస్తే ప్రపంచం వినే సమయం మొదలవుతోంది. మీ కథ ఇప్పటికీ ముగియలేదు. అసలైన కథ ఇప్పుడు మొదలవుతోంది.
నవంబర్ ఇరవై ఐదు మంగళవారం నుండి ప్రారంభమయ్యే ఈ నాలుగు రోజులు సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైనవి. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో గ్రహస్థితి ఒక్కొక్కటిగా మీకు శుభపరిణామాలు అందించే విధంగా అమరబోతోంది. గత కొన్ని వారాలుగా మీరు ఎదుర్కొన్న లోపాలు, అడ్డంకులు, అసహనం అన్నీ క్రమంగా ముగియబోతున్నాయి. సూర్యుడు తన శక్తిని పెంచుకుని మీ రాశికి అనుకూల దృష్టిని అందించబోతున్న సమయమిది. సూర్యునితో పాటు గురుడు చేసే శుభదృష్టి మీ జీవితంలో కొత్త అవకాశాల కోసం తెరతీస్తుంది. ఆలస్యమైన ఏ పనినైనా ముందుకు నడిపించే సమయం మొదలవుతుంది. రాహు వల్ల వచ్చిన అనవసర ఆందోళనలు తగ్గిపోతాయి. శుక్రుడు మీ పక్షాన మరింత శోభను తెచ్చేలా కదులుతున్నాడు కాబట్టి కుటుంబంలో ప్రేమ, ఆప్యాయం పెరుగుతుంది. పనులతో పాటు సంబంధాలలో కూడా శాంతి ఏర్పడుతుంది. మనసులో ముందుకెళ్లాలని, కొత్తగా ఆరంభించాలని, మీ వ్యక్తిత్వాన్ని మరింత బలంగా ప్రపంచానికి చూపించాలని ఒక బలమైన శక్తి మీలో మేల్కొంటుంది. ఒకప్పుడు మిన్ను అర్థం చేసుకుని వారు కూడా ఇప్పుడు మీ మాట వినడానికి సిద్ధమవుతారు. కష్టకాలంలో నిశ్శబ్దంగా తట్టుకుని నిలబడిన మీలోని శక్తి ఇప్పుడు వెలుగులా బహిర్గతమవుతుంది. నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కాలంలో గ్రహాలు ఒకటే సందేశాన్ని ఇస్తున్నాయి. మీరు విజయానికి సిద్ధంగా ఉన్నారు, మీ సమయం మొదలయింది. కొత్త ఒప్పందాలు, కొత్త పనులు, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అద్భుత సమయం. మీరు నడిచే మార్గాన్ని దేవుడు స్వయంగా శుభప్రదంగా మార్చేందుకు ముందుకు తగ్గట్లే. భవిష్యత్తుపై నమ్మకం, మనసులో ధైర్యం, పనిలో శుభ ఫలితాలు, కుటుంబంలో సంతోషం, ఇవన్నీ కలిసే అరుదైన సమయమిది.
ఏ పని మొదలుపెట్టినా కొంచెం కష్టమని అనిపించినా దానికి ముగింపు మాత్రం శుభమే. మీరు తీసిన ఒక చిన్న నిర్ణయం కూడా జీవితాన్ని బలంగా మార్చే శక్తి కలిగి ఉంది. ఇది కొత్త ప్రయాణం కోసం దైవానుగ్రహంతో నిండిన శుభలక్షణాల సమయం. ఈ గ్రహచలనం కుటుంబ సంబంధాలపై కూడా అనేక సానుకూల మార్పులను తెస్తుంది. గతంలోని అపార్థాలు, మాటల్లో జరిగిన పొరపోట్లు, బంధువులు లేదా ఇంట్లో వారితో వచ్చిన దూరం, ఇవన్నీ నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్యకాలంలో కరిగిపోబోతున్నాయి. ఇంట్లో చల్లని వాతావరణం మళ్లీ వేడుక శోభగా మారుతుంది. ఎవరో ఒకరు మీ గురించి అపార్థం చేసుకుని దూరంగా ఉన్నట్లయితే వారు మళ్లీ మీ వైపు మొదటిసారి నవ్వుతో పలకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, సోదరులు లేదా పిల్లలతో కొన్ని సంభాషణలు గుండెల్లో ఉన్న బాధను, బలహీనతను, బాధను పూర్తిగా తొలగించేలా అమితమైన ఆప్యాయతను తెస్తాయి. మీ మాటను విననివారు ఇప్పుడు మీ మాటలోని లోతును అర్థం చేసుకుంటారు. మీరు కుటుంబం కోసం చేసిన త్యాగాలు, కష్టాలు, శ్రమ ఇప్పుడవి గుర్తింపు పొందుతాయి. రహస్యంగా మీ మీద కోపం లేదా బాధ పెట్టుకున్నవారు కూడా మీ నమ్మకాన్ని, మీ ప్రేమను గుర్తిస్తారు. కొన్ని కుటుంబాలలో చిన్న ఆర్థిక సమస్యలు లేదా అప్రయత్నంగా వచ్చిన తగాదాలు ఉన్నట్లయితే అవి కూడా సర్దుబాటవుతాయి. ఒక కుటుంబంగా ముందుకు సాగాలనే వాంఛ, పరస్పర నమ్మకం పెరుగుతుంది. మీరే కుటుంబానికి శక్తికేంద్రం. మీ నవ్వు ఇంటికి ఆనందం, మీ ఉత్సాహం అందరికీ ధైర్యం. మీరు కొన్ని క్షణాలు కుటుంబంతో గడపడం, వారి మాటలు వినడం, వారిని ప్రోత్సహించడం చాలా పెద్ద మంచి మార్పు తీసుకొస్తుంది. మీ సారథ్యంలో కుటుంబం మళ్లీ ఒకే చోట, ఒకే బలం, ఒకే ఆశ కలిగి ముందుకు సాగుతుంది. కుటుంబ సమస్యలు పూర్తిగా సర్దుబడడానికి ప్రేమ, సహనం, మంచితనం అనే మూడు మాటలు చాలు. కాని మీరు ఇప్పటికే వాటిని కలిగి ఉన్నారు. అందువల్ల ఈ నాలుగు రోజులు కుటుంబంలో మీరు వెలిగే వెలుగ్గా నిలుస్తారు. బంధాలు బలపడతాయి. ఇల్లు సంతోషంతో నిండుతుంది. మీరు ప్రేమను ఇస్తే ప్రేమ తిరిగి వస్తుంది. మీరు ఆప్యాయతను ఇస్తే ఆప్యాయతే పొందుతారు. మీరు హృదయాన్ని తెరిస్తే సంబంధాలు దూరం కాకుండా జీవితాంతం ఉండిపోతాయి. ఈ నాలుగు రోజులు సింహరాశివారికి ప్రేమ, కుటుంబం, ఒప్పుకోలు, సంతోషం అనే నాలుగు వరాల రూపంలో అందపోతున్నాయి.
గత కొంతకాలంగా మీ ఆరోగ్యం మీకు చిన్నగా పెద్దగా ఆందోళన కలిగించిన అంశం. నిజానికి శరీరబాధ కంటే ఎక్కువగా మీను వేధించింది మానసిక ఒత్తిడి. భవిష్యత్తు ఎలా ఉంటుంది? పనులు ఎప్పుడు కుదురుతాయి? కుటుంబ పరిస్థితి ఎప్పుడు స్థిరపడతాయి? లాభం ఎప్పుడు వస్తుంది? అనే ప్రశ్నలు మీ మనసును మాటల రూపంలో కాదు, నిశ్శబ్దంగా బాధగా వెంటాడాయి. మీలో చాలామంది రాత్రులు నిద్రలేకుండా ఆలోచనలతో పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలసటతో శరీరం బలహీనపడినా మనసు మాత్రం కుదేలైపోయింది. మీరు మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఇతరుల కోసమే ఆలోచించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కాలం మీ ఆరోగ్యానికి ఊపిరి పీల్చుకునే సమయంలా మారబోతుంది. గ్రహబలం పెరగడం వల్ల దీర్ఘకాలిక ఒత్తిడి తగ్గిపోతుంది. ముఖంలో మళ్లీ ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. రాత్రి నిద్ర క్రమంగా సరిగా పడుతుంది. ముఖ్యంగా హృదయం మరియు మనసు పీడించిన ఆందోళనలు ఊడిపోతాయి. శరీరం కూడా మళ్లీ ఉత్సాహంతో నిండుతుంది.
సాధారణంగా సింహరాశిలో పుట్టినవారికి శక్తి సహజంగానే ఎక్కువ. కానీ ఇటీవల జరిగిన సంఘటనలు ఆ శక్తిని తగ్గించాయి. ఇప్పుడా శక్తి తిరిగి వస్తోంది. మీరు మళ్లీ పనిలో దూసుకుపోయే స్థితికి చేరుకుంటున్నారు. ఈ రోజుల్లో మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవాలంటే ఉదయం పది నిమిషాలు మీకోసం కేటాయించండి. కేవలం లోతైన శ్వాసలు తీసుకోవడం, కొన్ని అడుగులు నడవడం, ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగడం, ఇవే మీ రోజును సంపూర్ణం చేస్తాయి. మీ ఆలోచనలను ఎవ్వరికి చెప్పలేక మనసులో దాచుకుంటూ ఉండేవారువైతే ఈ నాలుగు రోజుల్లో ఒకసారి మనసు తెరిచి దగ్గరవారితో మాట్లాడితే ఆ భారాన్ని మాయం చేసినట్టే. మీ విలువను మీరు గుర్తించాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు మీరు మీ ముందు ముఖ్యమైన వ్యక్తి అని అర్థం చేసుకోవాలి. మీ ఆరోగ్యం మీ విజయపథంలో మొదటి బలం. ఈ నాలుగు రోజుల్లో శరీరానికి, మనసుకు, భావాలకు ఇచ్చే విశ్రాంతి చిన్నదైనా అది మీ భవిష్యత్తులో ఎంతో పెద్ద బలమవుతుంది. ఇప్పుడు ఉద్యోగం మరియు వ్యాపారం విషయానికి వస్తే గత కాలంలో ఎదురైన అవమానాలు, నిర్లక్ష్యం, అవకాశాలు దక్కకపోవడం, మీ ప్రతిభను పట్టించుకోకపోవడం, ఎంత కష్టపడినా ఫలితం లభించకపోవడం వంటి సంఘటనలు మీ మనసును బాధపెట్టాయి. మీరు చేసిన కష్టాన్ని ఎవ్వరూ చూడని భావన, మీ విలువను అర్థం చేసుకోని పరిస్థితులు, మీ నమ్మకాన్ని పరీక్షించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఎప్పుడో ఒకసారి ఇంకా ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నాను అని గుండెల్లో మౌనంగా ప్రశ్నించుకున్న సందర్భాలు ఉన్నాయి. కాని మీరు ఆగలేదే, పోరాడారు, నిశ్శబ్దంగా పనిచేశారు, వదులుకోలేదు. అదే మీ బలం, అదే మీ గెలుపు. ఇప్పుడు గ్రహచలనం మీ పక్షాన నిలబడి మీ శ్రమకు ప్రతిఫలమివ్వడానికి సిద్ధమవుతోంది. నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కాలంలో మీ పని, మీ ఐడియా, మీ నిర్ణయం విలువ పొందుతుంది. మీరు అంతరంగంలో కలిగి ఉన్న సామర్థ్యం బయటికి వచ్చే సమయమిది. మీ మాటలు వినకపోయిన వారు ఇప్పుడు మీ సూచనలను గౌరవిస్తారు. మీకు అనుకూలంగా మార్పులు జరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారులు మీ పనిని గుర్తించే అవకాశం ఉంది. ఆలస్యమైన గుర్తింపు ఇప్పుడు దక్కుతుంది. బదిలీలు, ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు ఇవన్నీ మంచి అవకాశాలుగా మారతాయి. ఇంటర్వ్యూలు లేదా జాబ్ అప్లికేషన్లు ఇచ్చిన వారు మంచి సమాచారం పొందే అవకాశం ఉంది. మీపై నమ్మకం పెరుగుతుంది. ఆఫీస్లో ఉన్న చిన్న పోలికలు, తప్పుదారులు, విమర్శలు తగ్గిపోతాయి. వ్యాపారవేత్తలకు ఇది మరింత అద్భుత సమయం. కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు, కొత్త ప్రాజెక్టులు మీకు చేరువవుతాయి. గతంలో నిలిచిపోయిన డబ్బులు, వ్యాపార చర్చలు, ప్రపోజల్లు మళ్లీ మొదలయ్యే అవకాశం ఉంది. ఇతరులు మీరు వెనకబడ్డారు అని భావించిన వారే ఇప్పుడు మీ దగ్గరకు తిరిగి వస్తారు. మీరు నిర్ణయాలు ధైర్యంగా కలిగి తీసుకుంటే లాభం ఖాయం. ఉద్యోగం, వ్యాపారం రెండిటిలోనూ దేవుడు చెప్పే సందేశం ఒక్కటే. అది ఇప్పుడు మీరు మెరుగుపడడానికి అడ్డులేదు, మీ కృషే మీ విజయం. మీరు తీసుకునే అడుగులు ధైర్యంగా ఉండాలి. మీ మీద నమ్మకం ఉంచండి. మీరు ఒకప్పుడు పనిచేసినట్టు కష్టపడితే మీరు ఇప్పుడు పనిచేసేంతగా ఎదుగుతారు.
మీ విలువను ప్రపంచం ఇప్పుడే గుర్తిస్తుంది. మీకు రావలసిన స్థానం, గౌరవం, పేరు, పురస్కారం అవి మీ దిశగా రాబోతున్నాయి.
గత నెలల్లో డబ్బు విషయాలు మీకు అతిపెద్ద ఆందోళనగా మారాయి. చేతిలో ఉన్నదానికంటే ఖర్చు ఎక్కువైపోవడం, అవసరాలకు సరిపోకుండా పోవడం, అనుకోకుండా వచ్చిన బిల్లులు, కుటుంబ అవసరాలు, పిల్లల చదువులు, ఆరోగ్య ఖర్చులు ఇవన్నీ కలిపి మనసులో బరువుగా అనిపించింది. కొన్ని సందర్భాలలో డబ్బు అనేది ఎందుకు ఇంత కష్టంగా వస్తోంది అని మీరు నిశ్శబ్దంగా ప్రశ్నించుకున్న రోజులు కూడా ఉన్నాయి. మీ శ్రమ ఎంత ఎక్కువ ఉన్నా వచ్చిన ఆదాయం స్థిరంగా ఉండకపోవడం, దాచుకున్న సేవింగ్స్ ఖర్చవడంతో ఏదో వెలితి మిగిలింది. ఎటు చూసినా ఖర్చు, ఒత్తిడి, బాధ్యతలు మాత్రమే అనిపించినా మీరు మాత్రం కుటుంబాన్ని, పిల్లలను, భవిష్యత్తును కాపాడడానికి మీమీద ఒత్తిడి పెట్టుకుంటూ ముందుకు నడిచారు. ఎవరూ గుర్తించకపోయినా మీరే నిశ్శబ్దంగా భరించారు. ఈ కృంగిపోయిన ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఆగిపోతుంది అనే మంచి సమయం నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు వస్తుంది. గ్రహబలం మీకు అదృష్టవంతమైన మార్పుని తీసుకొస్తుంది. డబ్బు ఆలస్యంగా వచ్చినా అది మీకు తప్పకుండా చేరుతుంది. నిలిచిపోయిన చెల్లింపులు మళ్లీ కదుల్తాయి. మీరు నమ్మిన వ్యక్తుల నుంచి డబ్బు రావచ్చు. గతంలో నష్టాన్ని ఇచ్చిన పనులు ఇప్పుడు లాభం ఇవ్వవచ్చు. అకస్మాత్తుగా ఒక మంచి ఆర్థిక అవకాశం మీ ముందుకొచ్చే అవకాశముంది. కష్టపడి చేసిన పని, మీ ప్రతిభ, మీ శ్రద్ధ ఇవి ఇప్పుడు మీకు ధనంగా మారడాన్ని ఆపలేవు. వ్యాపారంలో ఉన్నవారికి డబ్బు తిరుగుడు మెరుగుపడుతుంది. కొత్త ఒప్పందాలు, కొత్త లాభాలు, కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు బోనస్, ఇంక్రిమెంట్, ఇన్సెంటివ్, భత్యం వంటి శుభవార్తలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. అనవసర ఖర్చులను నియంత్రించి అవసరమైన వాటికి మాత్రమే డబ్బు వినియోగిస్తే రాబోయే నెలల్లో మంచి ఆర్థిక నిలువు ఏర్పడుతుంది. ఈ నాలుగు రోజుల్లో తీసుకునే చిన్న నిర్ణయాలు భవిష్యత్తులో మీ ఆర్థిక శక్తిని బలపరుస్తాయి. దేవుడు చెబుతున్న సందేశం ఒకటే: డబ్బు ఆలస్యమవుతుంది, కానీ న్యాయంగా వచ్చిన శ్రమఫలం ఎప్పటికీ వృధా కాదు. మీ కష్టం మీకు తిరిగి వస్తుంది, మీ శ్రమ మీకు సంపదగా మారుతుంది. ఈ కాలం మీరు ఎన్నిసార్లు వెనక్కి చూసినా మీరు భరించిన బాధలన్నీ ఇప్పుడు బలంగా మారి మీ భవిష్యత్తును భద్రంగా నిలబడతాయి. ఇప్పుడు విద్యార్థుల విషయానికొస్తే, ఈ రోజుల్లో సింహరాశి పిల్లలు, యువత, పరీక్షలకు సిద్ధమవుతున్నవారు, పోటీ పరీక్షలకు ప్లాన్ చేస్తున్నవారు అందరికీ ఇది అత్యంత శక్తివంతమైన కాలం. గతంలో కాన్సంట్రేషన్ తగ్గడం, లక్ష్యం ఉన్నా దాన్ని చేరుకోలేకపోవడం, చదువు మీద ఆసక్తి తగ్గడం, మార్కులు ఆశించిన విధంగా రాకపోవడం, చదువులో ఉన్నప్పటికీ మనసు ఇబ్బంది పెట్టడం ఇవన్నీ ఇటీవల ఎదురయ్యాయి. చాలామంది తల్లిదండ్రులు కూడా పిల్లల చదువు గురించి ఆందోళన పడ్డారు. కొన్ని సందర్భాలలో చదవాలి ఉంది అని తెలిసినా మనసు మళ్లీ మళ్లీ ఆలోచనల వైపు మళ్లిన సందర్భాలు ఉన్నాయి. కానీ నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు గ్రహచలనం సింహరాశి విద్యార్థులకు అద్భుత ఫలితాలు అందించేలా మారబోతోంది. కాన్సంట్రేషన్ పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పదును పడుతుంది, చదివినది వెంటనే గుర్తువచ్చే శక్తి పెరుగుతుంది.
పరీక్షలు, ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షలు, స్కిల్ టెస్ట్ ఇవన్నీ ఏవి ఉన్నా మంచి ఫలితం వచ్చే అవకాశముంది. గురువు, టీచర్, సీనియర్ లేదా మార్గదర్శకుల సూచనలు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. చదువులో మిమ్మల్ని అడ్డుకున్న దిగులులు, భయాలు, ఆత్మన్యూనత ఇవన్నీ మాయమవుతాయి. మీలోని సామర్థ్యం మళ్లీ వెలుగుచూసే సమయమిది. చదువుకునే విద్యార్థులు మాత్రమే కాదు, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనుకునేవారు, కోర్సులు చేస్తున్నవారు, ఉద్యోగ మార్పు కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నవారికి కూడా శుభప్రభావం ఉంటుంది. మీ లక్ష్యం పెద్దదైనా ఏదైనా ఇప్పుడు మీరు ప్రారంభిస్తే దాన్ని చేరుకునే అవకాశమే ఎక్కువ. మీరు మీ మీద నమ్మకం ఉంచి క్రమశిక్షణతో ముందుకు సాగితే మీరు కావాలనుకున్న విజయం ఆలస్యం కాకుండా మీ చేతుల్లోకి వస్తుంది. విద్యార్థుల కోసం ఒక చిన్న సందేశం: విజయం ఒకరోజుల్లో రాదు, కానీ ప్రతిరోజూ క్రమశిక్షణ పాటిస్తే విజయం తప్పదు. సింహరాశిగా మీరు నాయకత్వ స్వభావం, ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగినవారు. ఇప్పుడు ఆ గుణాలను చదువులో ఉపయోగిస్తే ఎవ్వరూ మీరు వెనక్కి లాగలేరు. చదువు మీద దృష్టి పెట్టండి. సోషల్ మీడియాకు పరిమితి పెట్టండి. చిన్న చిన్న లక్ష్యాలను రోజురోజుకు పూర్తి చేయండి. మీరు చేసే శ్రమ, మీరు పోయే నిద్రలు, మీరు పట్టే పుస్తకాలు ఇవన్నీ మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నవి. ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా చదివితే తర్వాత ప్రపంచం మీ పేరు శబ్దంగా వినిపిస్తుంది.
ప్రేమ మరియు దాంపత్యం అనే అంశం జీవితంలో చాలా సున్నితమైనది. బయట ఎంత బలమున్నా మనసులో ప్రేమ బాధపడితే మనిషి మౌనంగా కూలిపోతాడు. గత కొన్ని నెలల్లో సింహరాశి వారికి ప్రేమ విషయాల్లో నొప్పులు, అపార్థాలు, మాటలలో పొరపాట్లు, అతి సున్నితత్వం, అహంకారం అనే చిన్న కారణాల వల్ల పెద్ద దూరాలు ఏర్పడ్డాయి. ప్రేమించిన వ్యక్తి ఎంత దగ్గర ఉన్నా దూరంగా ఉన్నట్టు అనిపించింది. మనసులో చెప్పాలనుకున్న మాటలు గొంతులోనే ఆగిపోయాయి. కొంతమంది దంపతులు పరస్పరం ప్రేమ ఉన్నప్పటికీ దాన్ని వ్యక్తపరచలేక బాధపడ్డారు. కొంతమందికి ప్రియమైన వారు అర్థం చెయ్యకపోవడం, వేచిచూడాల్సి రావడం, లేక నేను విలువైనవాడిని కాదా అని మనసులో ప్రశ్నించుకోవడం జరిగింది. మీరు ఇచ్చే ప్రేమను అందరూ అర్థం చేసుకోలేనప్పటికీ ప్రేమను ఇస్తూనే ఉన్నారు. ఇదే మీ హృదయ పవిత్రత. దేవుడు ఎప్పుడూ ఎవరినీ పరీక్ష లేకుండా ఆశీర్వాదం ఇవ్వడు. మీరు ఎదుర్కొన్న ఒంటరితనం, మౌనమైన బాధ, మనసులో రహస్యంగా కారిన కన్నీళ్లు ఇవేవీ వృధా కాలేదు. ప్రేమ అనేది బలహీనత కాదు. ప్రేమ అనేది మనసు శక్తి, సంబంధం పటిష్టం చేసే బలం. ఆ బలం ఇప్పుడు మళ్లీ మీ జీవితంలో వెలగబోతోంది. నవంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్యకాలం ప్రేమ మరియు దాంపత్య జీవితంలో అద్భుతమైన మార్పులు తెస్తుంది. మనసులో ఉన్న బాధలు తొలగిపోతాయి. అపార్థంతో దూరంగా ఉన్నవారు తిరిగి దగ్గరవుతారు. మీరు చెప్పలేకపోయిన భావాలు ఇప్పుడు మాటలుగా బయటపడతాయి. ఒక సందేశం, ఒక కాల్, ఒక మాట, ఒక చిన్న సంభాషణ ప్రేమను మళ్లీ కలిపే శక్తి కలిగి ఉంటుంది. ప్రేమికులకు భవిష్యత్తు కోసం కలిసి నిర్ణయాలు తీసుకునే అవకాశముంది. దంపతులకు ఇంట్లో శాంతి, నవ్వు, ప్రేమ ఆప్యాయం పెరుగుతుంది. ఒకని బలహీనతను మరొకరు అర్థం చేసుకుంటారు. విమర్శలు కాదు, అర్థం చేసుకోవడం. అదే సంబంధాన్ని మళ్లీ బలంగా మార్చుతుంది. మీలాంటి హృదయం ప్రేమను దాచుకోదు. మీరు ప్రేమను చూపడానికి పుట్టినవారు. కాబట్టి ప్రేమను అడ్డుకునే మాటలు, అహంకారం, కోపం, పాత తప్పులను వెనక్కి నెడితే మీ జీవితంలో ప్రేమ ఎన్నో రెట్లు అందంగా మారుతుంది. సంబంధం బలపడినప్పుడు, ప్రేమ వికసించినప్పుడు ఇల్లు దేవాలయంలా మారిపోతుంది. మరియు ఆ శాంతి మీ జీవితంలోని మిగిలిన ప్రతి రంగంలో కూడా విజయాన్ని తెస్తుంది. ప్రేమ ఉన్న ఇల్లు అదృష్టం పుట్టే ప్రదేశం. మీరు ఇల్లు వెలిగిస్తే సంపూర్ణ జీవితం వెలుగుతుంది. ఇప్పుడు దైవశక్తి హనుమాన్ స్వామి మహత్యం గురించి. సింహరాశి పాలక గ్రహం సూర్యుడు. శక్తి, ధైర్యం, వెలుగు యొక్క ప్రతీక. సూర్యునికి అత్యంత ప్రీతి భక్తుడు, అత్యంత శక్తివంతమైన రక్షకుడు హనుమంతుడు. సింహరాశిలో పుట్టినవారి జీవితంలో హనుమాన్ స్వామి అనుగ్రహం అనేది ఓ కవచంలాంటిది. హనుమంతుడు మనసులో భయాన్ని జీరో చేస్తాడు, నమ్మకాన్ని వంద శాతం పెంచుతాడు. శత్రుదోషాలు, అడ్డంకులు, అన్యాయం, దురదృష్టం అన్నింటినీ ఛేదించి సింహ స్వభావంలా ముందుకు నడిపిస్తాడు. జీవితం ఎంత ఇరుకులో పడినా ఒక్కసారి హనుమాన్ అని పిలిస్తే మార్పు ఖాయం. విజయానికి సరైన సమయం వచ్చినప్పుడు దేవుడు సైలెంట్ కాదు, ఆయన సంకేతం పంపుతాడు. ఆ సంకేతం ఇప్పుడు మీ జీవితంలో వస్తోంది. మీ శ్రమ, మీ కష్టం, మీ బాధ, మీ నమ్మకం ఇవన్నీ ఇప్పుడు హనుమంతుడి ఆశీర్వాదంతో విజయంగా ఫలించబోతున్నాయి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి నిద్రకు ముందు హృదయంతో భక్తితో ఈ మంత్రాన్ని జపించాలి. జపించే ప్రతి అక్షరం మీ జీవితం నుండి అడ్డంకులను తొలగిస్తుంది, శక్తినిస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది. డబ్బు, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబం, వృత్తి అన్నింటిలో విజయాన్ని తెస్తుంది. ఓం శ్రీ రామ్దూతాయ హనుమతే నమః లేదా ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రం కేవలం జపం కాదు, ఇది ధైర్యం, రక్షణ, ఆశీర్వాదం, విజయం. ఈ మంత్రం వినబడిన ఇంట్లో ప్రతికూలత నిలవదు. ఈ మంత్రం చెప్పిన మనసుని ఎవ్వరూ ఓడించలేరు. హనుమంతుడిని స్మరించే వ్యక్తి పడిపోవచ్చు, కాని ఓడిపోడు. ఎందుకంటే ఆయన వెనుక భగవంతుడి శక్తి ఉన్నంతవరకు ప్రపంచంలో ఏ శక్తులూ ఆయనను అడ్డుకోలేరు. సింహరాశి వారికి హనుమంతుడు ఒక దేవుడే కాదు, జీవితం శక్తివంతం చేసే ఆధ్యాత్మిక బలం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి వీక్షకుడిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను, ఇప్పుడే కామెంట్లో భక్తితో ఒక్కసారి రాయండి, ఓం జై శ్రీరామ్, జై హనుమాన్ లేదా ఓం శ్రీ హనుమతే నమః. మీ కామెంట్ ప్రార్థన కాదు, అది మీ కుటుంబానికి దైవరక్షణ, మీ భవిష్యత్తుకు ఆశీర్వాదం, మీ విజయానికి ఆరంభం.